దానికి హెల్ప్ చేయాలి, అంతే కదా. ఇక బియాండ్ చాలా పనులు చేస్తుంది. ఇప్పుడు ఆ పర్పస్ కాకుండా ఇదేదో రెక్టాంగిల్లా ఉంది, కొంచెం బరువుగా ఉంది, నేను దీన్ని ఒక పేపర్ స్టాండ్గా వాడుకుంటాను అని పెట్టాను అనుకోండి, ఏమవుతుంది? దాని పర్పస్ నెరవేరదు. ఇప్పుడు ఇది నా దగ్గర ఉండగా కూడా ఎక్కడో ఒక కిలోమీటర్ దూరంలో నా స్నేహితుడు ఉన్నాడు, నేను ఒక మెసేజ్ చెప్పాలి, నేను మెసేజ్ చెప్పాలి అనుకున్న ప్రతిసారి కూడా డ్రెస్ వేసుకొని బైక్ తీసుకొని వెళ్తున్నాను, చెప్తున్నాను, వస్తున్నాను. మళ్ళీ ఇంకొకటి గుర్తొచ్చింది నాకు, మళ్ళీ ఏం చేస్తాను, మళ్ళీ రెడీ అవుతున్నాను, బైక్ మీద నడుచుకుని పోతున్నాను, ఒక కిలోమీటర్ వెళ్ళి చెప్పి వస్తున్నాను. ఏం చేస్తున్నా నేను? దీని పర్పస్ తెలుసుకోక, దీన్ని ఉపయోగించుకోవడం చేతగాక దాన్ని నేను నష్టపరుచుకుంటున్నాను.